Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఈ చైర్లో కూర్చున్నది ఎవరా అనుకుంటున్నారా? మా వర్కర్ మేస్త్రి వాళ్ళ కొడుకు అన్నమాట. టీవీ రిపేర్ చేసే వాళ్ళ వచ్చి ఇంకా రిపేర్ చేస్తున్నాడు. అంతలోపు ఈ బాబు ఎక్కడా అని చూసేవరకు మంచిగా వచ్చి సోఫాలో కూర్చొని ఉన్నాడు. పర్లేదులే పాపం కాసేపు కూర్చొని అని చెప్పేసి ఇంకా దాని తర్వాత ఒక అరటిపండు ఇచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేను అరటిగెల తీసుకొచ్చినా కదా, అది కొంచెం మక్కింది. అరటిపండు ఇస్తే వాడు ఒక డిఫరెంట్గా చూస్తున్నాడు, ఇదేంటి అరటిపండ్లు ఈ మోడల్ ఎప్పుడు చూడలేదు అనుకున్నాడో ఏమో. ఇంకా అలా బీరిపోయి చూసుకొని కష్టంగా తిన్నాడు, సగం తిన్నాడు. ఇంకా అంతలోపే టీవీ అయితే వన్ వీక్ నుంచి ఇంట్లో టీవీ లేదు కదండి, మీకు అందరికీ తెలుసు కదా. సో మొత్తానికి అది వారెంట్లో వచ్చింది. ఇంకా రిపేర్ చేసే అతనైతే వచ్చేసి ఫిట్టింగ్ చేస్తూ ఉన్నారు ధీరజ్ను. ఇంకా మా వారైతే టీవీ లేక నిజానికి లకి తల్లి అలా కల్లోలం అయిపోయింది ఇంట్లో అయితే. ఎందుకంటే పిల్లలకి టైం పాస్, లక్కీకి ఎవరికన్నా మాకంటే కొంచెం ఫోన్లు చూస్తూ ఉంటాం, బట్ లక్కీ తల్లికి ఏం లేదు కదా. ఇంకా అందుకనే టీవీ లేకుంటే ఇంట్లో ఏదో బోసిపోయినట్టే అయిపోయింది. ఫైనల్గా టీవీ రిపేర్ అతనైతే వచ్చిండు. మాకే కాదండి, చాలామంది టీవీకి ఇలాగే ప్రాబ్లం అయిందంట. హై వోల్టేజ్ వల్ల చాలా టీవీలు కాలిపోయినాయి అంట. మొత్తానికి మ్యాక్సిమం టెన్ థౌజండ్ సేవ్ అయినట్టు, వారంటీ కార్డు ఉంది కాబట్టి టెన్ థౌజండ్ సేవ్ అయిందని చెప్పేసి. కరెంట్ ఎప్పుడైనా ఇలా ఉరుములు మెరుపులు ఏమైనా వచ్చినప్పుడు ప్లగ్లోకి వెళ్ళి కనెక్షన్ తీసేస్తే బెటర్ అమ్మా అని చెప్పేసి అలా చెప్పేసి అయితే రిపేర్ చేసి ఇంకా వెళ్ళిపోయిండు. లక్కీ తల్లి చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
హ్యాపీయా? హ్యాపీయా ఇప్పుడు? టీవీ లేకుంటే బతకలేవురా లక్కీగా నువ్వు. టీవీ అయ్యో ఆనందం. వచ్చిందా టీవీ? అబ్బో ఓ ఎంజాయ్ చేయాల కదా. వన్ వీక్ అయిందా? One week one week తర్వాత లక్కీ తల్లికి టీవీ వచ్చిన ఆనందం చూడండి, కీకలు, హ్యాపీ మూమెంట్. ఎవరు లక్కమ్మ అస్సలు వారెంట్లో వచ్చింది కాబట్టి ఏదో ఫ్రీ అయిందంట, లేదంటే టెన్ లెవెన్ థౌసండ్ అవుతుండే అంట రిపేర్కి. అదొకటి సేఫ్టీ అయింది, లక్ టైం అనుకోవచ్చు. కరెంటు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మాకు చెప్పిన టిప్ టిప్ మీతో చెప్తున్నాను, టీవీ అయినా ఏదైనా కానీ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు వర్షం పడుతున్నప్పుడు ప్లగ్లో నుంచి కనెక్షన్ కేబుల్ తీసేయాలంట. మనకేంటంటే పవర్ కొన్నిసార్లు పోయినా కానీ ఉరుములు మెరుపులు అయినా వచ్చినా ఆటోమేటిక్గా సప్లై అయ్యి హై వోల్టేజ్ అయ్యి కాలిపోతాయంట. అందుకని కొంచెం మీరు కూడా జాగ్రత్తగా పడండి, ఎందుకంటే ఐదు పది వేలు పెట్టుకున్నది కాదు కదా, కాస్ట్లీ. చూడడానికి అట్లుంది కానీ అసలు ఏమీ లేదు. దానికి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ పెట్టినాము, అదే ఇంకా ఈఎంఐ కూడా అవ్వలేదు ఇంకా. సో ఇంకా అట్లాంటి సిచ్యువేషన్ ఇలా రిపేర్ అయితే బాధని అనిపిస్తుంది కదా. బట్ ఎనీవేస్ అదైతే పర్లేదు ఇప్పటికైతే. మీరు కూడా మీ టీవీలని జాగ్రత్త ఉంచుకోండి. టీవీలైనా ఫ్రిడ్జ్లైనా కరెంటు పోయినప్పుడు ఆ వర్షం ఉరుములు మెరుపులు ఆ ప్లగ్ తీసేస్తే బెస్ట్, ఇంకా దాన్ని మించింది ఏది ఉండదు. లక్కీ చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఎవరు లక్కమ్మా? హ్యాపీయా నువ్వు? హ్యాపీయా? ఇంటికి కొంచెం ఇక్కడ దాకా హెయిర్ అందింది పిలక, ఇట్లా రౌండ్గా ఒక పిలక కొంచెం మధ్యలో కట్ చేసిన కాబట్టి ఇంకా కొంచెం ఇది, కానీ లేదంటే మంచిగా సెట్ అవుతుండే. పర్లే కొంచెం అయితే పెరిగినాయి. టీవీ చూసిన ఆనందంలో ఉంది లక్కీ తల్లి. లంచ్లోకి అయితే బెండకాయ కర్రీ, రొట్టెలుండే తినేసినాం, ఆల్రెడీ అయిపోయింది. పచ్చి పులుసు చేసిన కొంచెం. తింటావా లక్కీ? ఆకలి అవుతుందంట లక్కీ, ఆల్రెడీ తిన్నది మార్నింగ్, రెండో పూట.
అండ్ ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో కొన్ని పల్లీలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను కొన్ని పల్లీలు తీసుకొచ్చినా కదా, అదంతా పొట్టు ఒలుస్తున్నాను అన్నమాట. ఏదో చట్నీకు ఇంకా దేనికో పనికి వస్తాయి. పైగా మనకు కొంచెం బ్లడ్ కూడా తగ్గింది, కొంచెం పల్లి పట్టీలు వీలైతే చేసుకుందామని చెప్పేసి కొన్ని ఒలుస్తున్నాను. అస్సలు బాగాలేదు నిజానికి హెల్త్ చెప్పాలంటే అస్సలు అస్సలు బాగాలేదు, చాలా కష్టంగా ఉంది. ఏమంటే ఇక చెప్పుకోలేము, కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంది. చాలా అంటే చాలా వీక్ అయిపోయాను ఒకప్పటికి ఇప్పటికి. రైతులు అసలు చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. బట్ అన్నీ మనం చేస్తేనే అయితే కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని చేయాల్సిన సిచ్యువేషన్ అయిపోయింది ఇంట్లో. ఇంకా రాత్రికి కొంచెం బెండకాయ కర్రీ ఉంది కదా అని చెప్పేసి మా ఆయన రొట్టెలు కొనుక్కొస్తానని చెప్పేసి అన్నాడు. కానీ ఇంకా ఊరికనే బయట కొనుక్కొచ్చుకొని తింటే ఏం బాగుంటుంది అని చెప్పేసి కష్టంగా ఇంకా చెయ్యి ఒకటి కాలింది. అసలు నిల్చొని కూడా వంట చేయలేని సిచ్యువేషన్ అయితే ఉంది. చెప్తాను దాని గురించి కూడా ముందు ముందు ఒక అప్డేట్ అయితే ఇస్తాను, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటిది అని చెప్పేసి. లాస్ట్ వీడియోలో చే ఒక వీడియో చూసి ఒక సిస్టర్ అన్నదన్నమాట, ఏమైంది అక్క ఫేస్ అంత డల్గా ఉంది, చాలా డల్ అయిపోయా అని చెప్పేసి. నిజానికి నన్ను రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకైతే నా ఫేస్ తెలుస్తూ ఉంటుంది అలాగా. బట్ కొంచెం హెల్త్ అయితే డిస్టర్బెన్స్గా ఉంది. సో ఊరు నుంచి తీసుకొచ్చిన మా అది అరటిపళ్ళు చూసుకోలేదు, చాలా మక్కిపోయినాయి, పండ్లు ఎక్కువ అయిపోయినాయి. నేనైతే అసలు తినలేకపోతున్నాను, నేను తినట్లేదు అసలు. ఏదైనా కానీ కొంచెం రొట్టె కొంచెం తింటున్నాను పర్లేదు, తిండి వైజ్ ఇలా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ హెల్త్ వైజే కొంచెం కళ్ళు తిప్పడము ఒక రకంగా డిఫరెంట్గా ఉంది. కొంచెం బ్లడ్ కూడా నైన్ పాయింట్ ఏమో ఉంది, నైన్ ఉంది. ఇంకా అలాగా కొంచెం దానివల్ల బాడీ అంతా షివరింగ్ అవ్వడము, ఈ కాలు నొప్పులు, డి విటమిన్ ఒకటి కొంచెం ప్రాబ్లం అవ్వడము, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా చాలా నేను అనుకోని ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినట్టే ఉన్నాయి ఒక్కసారిగా. బట్ కొంచెంగా ఓపిక తెచ్చుకొని ఇక రొట్టెలు చేసుకుందామని చెప్పేసి నైట్లో ఇక మధ్యాహ్నం చేసిన బెండకాయ కర్రీ అదంతా కూడా కొంచెం అట్లే ఉంది. పైగా ఇక ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఫేస్ పైన ఫుల్గా పిగ్మెంటేషన్ ఎక్కువ అయిపోయింది, ఫేస్ అంతా నల్లగా అయిపోవుడు ఇదంతా అయిపోయింది. అసలు ఏది పట్టించుకోవట్లేదు నేను, జస్ట్ ఎట్లా అంటే వండి పెడుతున్నాను ఇంతే. ఇంకా మిగతా అన్ని పనులు కొంచెం మెల్లమెల్లగా ఇలా చేసుకుంటున్నాను. ఎందుకంటే మన పనులు మనం చేసుకోవాలి, మనకి ఎవరు హెల్ప్ చేయడానికి ఎవరు రారు కాబట్టి ఇక ఓపిక తెచ్చుకొని చేయాల్సి చేసుకోవాలి కంపల్సరీగా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా మా వారు కూడా ఇంటి దగ్గర పనులు నడుస్తున్నాయి కాబట్టి అవన్నీ చేసుకొని పాపం తను కూడా అలసిపోతూ ఉన్నాడు.
ఇంకా మొత్తానికైతే ఇదిగో
జొన్న రొట్టెలు చేస్తున్నాను. లక్కి తల్లికి ఇష్టము, ఇంట్లో ధీరజే కొంచెం తినడు కానీ అదర్వైజ్ అందరికీ ఇష్టమే రొట్టెలు అంటే. ధీరజ్కి చపాతీలు ఇష్టం, మాకేమో రొట్టెలు ఇష్టం. లక్కి తల్లికి ఏదైనా అడ్జస్ట్ అవుతుంది అది. ఇంకా అందుకని చెప్పేసి ఇక బెండకాయ కర్రీ ఉంటే ఏంటంటే మోస్ట్లీ ఇంట్లో రొట్టెలు అంటేనే కొంచెం ఈవినింగ్ టైంలో రొట్టెలు తింటే బెస్ట్ కదా. మూడు రెండు పూటలు అన్నం ఏం తింటామని చెప్పేసి కొంచెం రైస్ తిన్నా కానీ రొట్టెలు అయితే చేసుకుంటాము. మ్యాక్సిమం డే బై డే అయితే పక్కా, లేదంటే ఇక రోజు చేసుకోవడం కుదరకపోతే డే బై డే అయితే కంపల్సరీ రొట్టెలు అయితే చేసుకుంటూ ఉంటాము. ఇంకా చెయ్యి కొంచెం మేలు, అది ఎట్లా అంటే వేడి తగిలితే చాలా పెయిన్ వస్తుంది వేలి అంటే కాలిపోయిన దగ్గర. బట్ అలాగా బట్ ఏదైనా కానీ కొంచెం మెల్లగా చేసుకున్నాడు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి. అసలు ఆల్రెడీ నేను వాయిస్ ఓవర్ ఈ త్రీ డేస్ నుంచి వీడియోస్ కూడా అసలు ఏదో షార్ట్ అలా పెట్టాలని పెడుతున్నాను తప్పితే అసలు ఓపిక లేదు. ఇంకా ఏదేదో అడ్జస్ట్ అయ్యి కొంచెంగా ఆ వాయిస్ చూస్తే కూడా తెలుస్తుంది, వాయిస్ ఇచ్చే ఓపిక కూడా లేదు. కానీ వీడియో మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ చేయకపోతే వీడియో అంతా రెవెన్యూ అంతా పడిపోతూ ఉంటుంది కాబట్టి అందుకనే ఏదో బాధ కొద్ది వీడియోస్ చేయాల్సి వస్తుంది.
రొట్టెల ప్రిపరేషన్ అయిపోయింది. ఫస్ట్ లక్కీ తినిపించుకుంటూ తర్వాత నేను కూడా తింటూ ఉన్నా ఇద్దరము. రొట్టెలు ఏదైనా కానీ వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది, చల్లగా అయిపోయినాక అస్సలు తినాలనే ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా అందుకని నేను ఇంటికి ఊరికి వెళ్ళినప్పుడు కూడా అమ్మ అలా చేస్తూ ఉంటే నాకు నేను చేసుకు తింటూ ఉంటాను అన్నమాట. బెండకాయ కర్రీ, జొన్న రొట్టెలు. బాగుందా లక్కీ? ఏంటిదిరా అది? సర్ప్రైజా?
ఆల్రెడీ ఇప్పుడు ఓపెన్ చేసి చూసిన కార్లా. అందుకు జరా
ఏదైతే పైన ఏదో ఉంది, పిజ్జా. ఫస్ట్ టైం రా మన లైఫ్లో పిజ్జా ఇంటికి తెచ్చుకొని తినడం, జీవితంలో ఫస్ట్ టైం.
ఇగో ఇవన్నీ వెళ్తున్నాయి, వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి.
ఏంటి అవన్నీ టిష్యూ అని?
కింద పెట్టి కింద పెట్టి చూపి.
అంత పెద్దగా వస్తుంది.
అది బాగుందా లక్కీ టేస్ట్ పిజ్జా?
ఈ నుంచి టేస్ట్ రాదు.
మేము అన్నం తిన్నాం ఇప్పుడు. కుక్కలకు కూడా పిజ్జా ఎత్తున్నాం.
మరి
ఎట్లుందిరా పిజ్జా? పన్నీర్ పిజ్జా నాది. నాకు కూడా కొంచెం ఇవ్వచ్చు కదా.
పన్నీర్ పీసులు
ఎంత? వన్ సిక్స్టీ రూపీస్ అది. మంచిగా ఉందా? ఏముంటుంది బేటా అది? మైదా కింద మైదా పిండి అంత అది
చీజీ చీజీ ఉంది.
చీజ్ వేస్తారు. అగో గట్లా సాగుతుంది షీమిడి జక్క. ఇప్పుడే అన్నం తిన్నా నేను. ఫస్ట్ టైం పిజ్జా అంటే ఇది నేను సెకండ్ టైం. ఒకసారి హైదరాబాద్లో ఇట్లనా?
ఉల్టా నాకు.
ఛీ, ఏం మంచిగా ఉంది ఇది.
ఏమన్నా తింటావు ఇక? పిల్లలతో అయింది నాకు.
సాస్ వస్తా పట్టు.
దీనికన్నా నూట అరవై రూపాయలు పెట్టిరారా? ఏం పాడైంది ఇది?
ఏం అవసరం, వేస్ట్ అది.
ఛీ,
ఏం గిరాకీ అవుతుంది వాళ్ళకి.
అయ్యో ఏం మీద పడ్డది?
కారుతుంది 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 తిను.
ఫస్ట్ అది తుడు, నా మీద పడ్డది. ఛీ, ఏం తినా.
అండ్ చూసారు కదా, నాకు పిజ్జా తినడానికి కూడా రాదు. మీరు భయపడకండి, నా ఫుడ్ తినే తిండి ఇట్లా తింటుంది దక్క అని చెప్పేసి అనుకోకండి. అదొక రకంగా ఉంది. వద్దంటే ధీరజ్ వినట్లేదు, ఒక్క పీస్ తిను మమ్మ అని చెప్పేసి అన్నాడు. అస్సలు నా తినేదాన్ని చూసి అస్సలు భయపడకండి, అలా ఉంటుంది మన తిండి, అది గలీజ్ తిండి మనతోని కాదు. ఫస్ట్ టైం పిజ్జా తెచ్చుకున్నాం ఇంట్లోకి. ఇక్కడైతే లక్కితల్లి ప్యాంపర్కి వచ్చిన కవర్తోని ధీరజ్ ఇలా ఆడుతున్నాడు. బ్యాగ్ వచ్చింది, తీస్తే మొత్తం లోపల దాక్కుని ఏదో ఆటలు పెట్టిండు ధీరజు. ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, వాడికి ఏది అనిపిస్తే అది చేస్తూ ఉంటాడు ధీరజు. ఇంకా అలాగా డైపర్కి వచ్చింది పెద్ద బ్యాగ్ వస్తే వాడు అట్లా ఆటలాడుతూ ఉన్నాడు అన్నమాట. సో ఇది ఇవాళ వీడియో, స్మాల్ వీడియో. ఏదో వీడియో పెట్టాలి అంటే ఛానల్ గ్రాఫ్ అంతా పడిపోతుంది కాబట్టి వీడియో పెడుతున్నాను, లేదంటే ఈ వీడియో చేసే ఓపిక కూడా లేదు. అంత హెడ్ఏక్, ఒక రకంగా బాడీ పెయిన్స్, అది అది చెప్పలేను ఇంకా మాటల్లో అది. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, thank you very much. Me support and బ్లెస్సింగ్స్కి అందరికీ పేరు పేరున thank you so much. Thank you for watching.